టీడీపీ పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు 101వ జయంతిని ఆదోనిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ నేతలు కలిసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా భూపాల్ చౌదరి మాట్లాడుతూ పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలన్న సంకల్పంతో ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించారు. ఆయన ఆచరణ తెలుగువాడి గుండెల్లో ఎప్పుడు స్ఫూర్తి నింపుతూనే ఉంటుందని, ఆయన చేసిన సేవలు కొనియాడడం జరుగుతుందని అన్నారు.
ఈరోజు ఆదోని నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మరి మొన్న అసెంబ్లీలో ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థి అయిన డాక్టర్ పార్థసారథి గారు, మేమందరూ కూడా ఈరోజు ఈ జయంతి సందర్భంగా పెద్ద ఆయనకు నివాళులర్పించడం జరిగింది. ఈరోజు భారతదేశంలోనే ఒక రాజకీయాల్లో గౌరవం గుర్తింపు చెందిన నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఆయన ఆశయాలకు, ఆయన స్ఫూర్తితోనే మేమందరూ కూడా ఈరోజు రాజకీయాల్లో చలామణి అవుతున్నాం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ అందరికీ రాజకీయము ప్రసాదించిన వ్యక్తి కీర్తిశేషులు గౌరవనీయులు నందమూరి తారక రామారావు గారు. వారి అడుగుజాడల్లో మేము నడుస్తూ ఆదోని నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకోవడానికి సహకరిస్తున్న మా సోదర సోదరులందరూ కూడా ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా ఈరోజు ఆయనకు ఘన నివాళులర్పించడానికి ఆదోని పట్టణంలోని తెలుగుదేశం పార్టీ ఆఫీసులో సమావేశమైనాం. ఇది ఎంతో మంచి రోజు. ఎందుకంటే తెలుగు రాష్ట్రాలకి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొదలుకొని ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళకందరికీ కూడా ఆత్మగౌరవం, తెలుగువాడంటే తన సత్తా చాటినటువంటి వ్యక్తి, తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం కోసం పోరాడిన వ్యక్తి, తెలుగు ప్రజల కోసం ఎంతో సేవ చేసిన వ్యక్తి, బడుగు బలహీన వర్గాల కోసం ప్రాణాలు ఇచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన ఆశయ సాధన కోసం ఇప్పటికీ పోరాడుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ, తెలుగుదేశం పార్టీ నాయకులందరితో కలిసి.